Hi, welcome back to Priyanka and Cutie Vlogs. ఈరోజు అయితే మేము పల్లగిరిగట్టు వెళ్తున్నాము. ఇక్కడ వెంకటేశ్వర స్వామి స్వయంభుగా వెలిసారనమాట. సాటర్డే కాబట్టి ఈరోజు కొంచెం వర్క్ ఏం లేదు కాబట్టి ఫ్రీగా ఉన్నాను, అందుకోసం అని చెప్పి వెళ్తున్నాను. సో నేను గుడి గురించి కాదు, నా గురించి ఒక చిన్న కన్ఫ్యూజన్లో ఉన్నాను అనమాట. ఆ యొక్క కన్ఫ్యూజన్ని మీతో షేర్ చేసుకుంటే నాకు ఏదైనా మంచి సలహాలు దొరుకుతాయి అని చెప్పి నేనైతే ఈ వీడియో చేశాను. యాక్చువల్గా ఈ వీడియో నేను దేవుడి గురించి మాత్రమే చేద్దాము అనుకున్నాను. అనుకున్న తర్వాత మాత్రమే నేను నా యొక్క కన్ఫ్యూజన్ని ఇక్కడ మీతో షేర్ చేద్దాము, మీరు కూడా నాకు సపోర్ట్ చేస్తారు అనుకున్నాను. ఆ కన్ఫ్యూజన్ ఏంటంటే, నేనైతే ముందుగా నేను నా గురించి చెప్తాను. నేనైతే ఒక మిడిల్ క్లాస్ గృహిణి అనమాట, హౌస్ వైఫ్ని, ప్లస్ ఒక చిన్న జాబ్ కూడా చేస్తున్నాను. సో నాకు వచ్చేసి ఇద్దరు పిల్లలు అనమాట, ఒక పాప ఒక బాబు. ఇప్పుడు చూపిస్తున్నారు కదా, వాడే బాబు అనమాట, చిన్నవాడు. మూడో సంవత్సరం వచ్చింది, జరుగుతుంది, రన్నింగ్ అవుతుంది. అయితే ఇప్పుడు నాకు వచ్చిన కన్ఫ్యూజన్ ఏంటంటే, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో ఒకటి కావాలి అంటే ఇంకోటి ఖచ్చితంగా వదులుకోవాలి. అలా వదులుకున్నప్పుడు మాత్రమే మనం కొంచెం స్టేబుల్గా ఉండగలుగుతాము, నా పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే. సో ఇప్పుడు నాకు వచ్చిన కన్ఫ్యూజన్ ఏంటంటే, నేనైతే జాబ్ చేస్తున్నాను. నేనైతే కరోనా టైం నుండి జాబ్ చేస్తున్నాను అనమాట. కరోనాలోనే మా పాప కూడా పుట్టింది. మా పాప పుట్టిన తర్వాత నుండి నేను జాబ్లో జాయిన్ అయ్యాను అనమాట. కానీ అప్పుడు కరోనా వల్ల నాకైతే వర్క్ ఫ్రమ్ హోమే ఇచ్చారు. తర్వాత 1 ఇయర్ తర్వాత ఆఫీస్కి రావాలి అన్నారు. ఆఫీస్కి వెళ్దాం అనుకునే టైంలో నేనైతే మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యాను. అప్పుడు బాబు నా కడుపులో ఉన్నాడు. సో ఆ యొక్క రీజన్ తోటి నేను మరలా వర్క్ ఫ్రమ్ హోమే తీసుకున్నాను అనమాట. ఆ తర్వాత బాబు పుట్టాడు, బాబు డెలివరీ అయిపోయింది, మెటర్నిటీ లీవ్ తీసుకున్నాను, అన్నీ అయిపోయాయి. ఇప్పుడు ప్రెసెంట్ మరలా కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకోవడానికి ఆప్షన్ లేదనమాట. ఇప్పుడైతే ఖచ్చితంగా ఆఫీస్కి అయితే రమ్మంటున్నారు, కంపల్సరీగా ఆఫీస్కి అయితే వెళ్ళాలి ఇప్పుడు నేను. సో ఇప్పుడు నాకున్న కన్ఫ్యూషన్ ఏంటి అంటే, ఆఫీస్కి వెళ్ళాలి అంటే మేము ఉండేది వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో అనమాట. నా వర్క్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్. సో ఇక్కడ నుండి అక్కడికి డైలీ సర్వీస్ అనేది కుదరదు కాబట్టి కంపల్సరీగా నేనైతే అక్కడికి వెళ్ళి ఉండాలి. నాకు వచ్చే జీతంతో నేను నా ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టడానికైతే వీలు పడదనమాట. అందుకోసం అని చెప్పి నేను సో నా ఫ్యామిలీని అక్కడైతే ఉంచడానికి నాకు వచ్చే శాలరీ అయితే సరిపోదు. మా హస్బెండ్ నేను ఇద్దరు కలిసి వెళ్ళొచ్చు కదా అనుకుంటే, మా హస్బెండ్ చేసేది వచ్చేసి తన ఫీల్డ్ వేరు, నా ఫీల్డ్ వేరు. తను ఇక్కడ విలేజ్లో ఉంటేనే తన యొక్క వర్క్ అనేది కంటిన్యూ అవుతుందన్నమాట. అంటే చిన్న పొలానికి సంబంధించిన చిన్న బిజినెస్ చేస్తారు తను. సో ఆ బిజినెస్కి సంబంధించి అది అక్కడ విలేజ్లో మాత్రమే వర్క్ అవుతుంది. సో ఇప్పుడు ఇద్దరు పిల్లల్ని వదిలేసి నేను ఒక్కదాన్ని వెళ్ళాలి అంటే నాకేమో ఒప్పుకోవడం లేదు. కాదు వెళ్ళకపోతేనేమో మనకు వచ్చే శాలరీస్లోనే మన కోసం ఒక ఈఎంఐ ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుంది. సో ఆ ఈఎంఐ కట్టాలి, ప్లస్ ఎప్పుడైతే మన డ్వాక్రాలు ఉంటాయో ఆ డ్వాక్రాకు సంబంధించిన అమౌంట్స్ కూడా ఉంటాయి. ఆ బర్డెన్ అంతా కూడా ఇప్పుడు నేను జాబ్ మానేసి పిల్లల కోసం ఆగిపోతేనేమో ఆ బర్డెన్ అంతా మా వారి మీద పడుతుంది. ప్లస్ నాకు వచ్చే శాలరీ పోగా ప్లస్ ఈ యొక్క ఎక్స్ట్రా ఎక్స్పెన్సెస్ అనేవి కూడా తన మీదే పడతాయి అన్నమాట. సో అవన్నీ పే చేసి ఇంట్లో ఖర్చులు చూసుకొని పిల్లల గురించి ఆలోచించి పిల్లల యొక్క సేవింగ్స్ కానీ పిల్లల కోసం చదువులకు కానీ సంబంధించి అయితే నేను జాబ్ అయితే కంపల్సరీ చేయాలి అనమాట. సో పిల్లల్ని కనుక వదిలేసి వెళ్తే నాకు పిల్లలకి మధ్య బాండింగ్ అనేది తగ్గిపోతుంది. సో ఏం చేయాలి, అసలు జాబ్ మానేయాలా, లేకుంటే పిల్లల కోసం అని చెప్పి జాబ్ మానేస్తే మళ్ళీ ఫైనాన్షియల్గా అయితే మనకి చాలా ట్రబుల్ అవుతుంది కదా అని చెప్పి నేనైతే ఆలోచిస్తున్నాను అనమాట. దానికి సంబంధించి నేనైతే చాలా అంటే చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాను. మీరైతే మంచి సజెషన్ అయితే ఇవ్వండి. అంటే నేను జాబ్ మానేసి పిల్లల కోసం ఉంటే బెటర్ అనుకుంటున్నారా, లేకపోతే పిల్లల ఫ్యూచర్ కోసమే ఈ జాబ్స్ అయితే చేస్తున్నాం కాబట్టి జాబ్ అనేది కంటిన్యూ చేయాలా అనేది అయితే నాకు చాలా కన్ఫ్యూజన్గా ఉందన్నమాట. నా పరిస్థితి అయితే ఖచ్చితంగా అమౌంట్ అయితే కావాలి. పర్ మంత్ అమౌంట్ నాకు ఎంతో కొంత కావాలి. ఎందుకంటే నా వల్ల నా పర్సనల్గా నేను తీసుకున్న ఈఎంఐ ఒకటి ఉంది, ప్లస్ దానికి తోడు నేను మా అత్తయ్య కలిపి తీసుకున్న డ్వాక్రా అమౌంట్ ఉంది, ప్లస్ పిల్లలకి చదువులు ఉన్నాయి. మీ హస్బెండ్ సంపాదించారా అంటే మా హస్బెండ్ సంపాదించేది కూడా సరిపోదు. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో కష్టపడితే ఎంత అమౌంట్ వచ్చినా కానీ అంత అమౌంట్ అనేది కూడా ఎక్స్పెన్సెస్ రూపంలోనే వెళ్ళిపోతుంది. సేవింగ్స్ అనేది చేయడానికి చాలా అంటే చాలా కష్టపడాలి. ఆ యొక్క కష్టం ఏంటి అనేది అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా తెలుసు అనమాట. మేము 1,00,000 రూపాయలు సేవ్ చేయడానికి ఎంత కష్టపడతామో, ఎంత సేవింగ్స్, ఎన్ని మంత్స్ వెయిట్ చేయాలో అనేది అయితే నాకు చాలా బాగా తెలుసు అనమాట. సో ఆ సేవింగ్స్ కోసం, మా పిల్లల ఫ్యూచర్ కోసం నేనైతే జాబ్ చేయాలి అని అనుకుంటున్నాను. కానీ నేను మా మేనేజర్ని వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వగలుగుతారా అని అడిగాను. కానీ వర్క్ ఫ్రమ్ హోమ్ ఛాన్స్ అనేది ఇంకా లేదు అని చెప్పి వర్క్ ఫ్రమ్ హోమ్ ఛాన్స్ అనేది అయిపోయింది. కంపల్సరీ ఆఫీస్ అయితే రావాలి అని చెప్పి అయితే చెప్పారనమాట. ఒకవేళ నేను ఆఫీస్కి వెళ్ళి వీకెండ్స్లో వచ్చినా కానీ పిల్లల్ని ఆ ఒక్కరోజు చూసుకుంటే సరిపోతుందా? సరిపోదు కదా. ఆ యొక్క బాండింగ్ అనేది చాలా అంటే చాలా మిస్ అయిపోతుంది అనమాట. ఇంకా పిల్లలు అయితే నా యొక్క కస్టడీ నుండి బయటకైతే వెళ్ళిపోతారు. నన్ను మరి మీ పిల్లల్ని ఎవరు చూస్తారు అంటే నాకైతే మా అత్తయ్య మామయ్య సపోర్ట్ అయితే చాలా బాగా ఉందన్నమాట. వాళ్ళు ఖచ్చితంగా మా పిల్లల్ని చాలా అంటే చాలా బాగా చూస్తారు. నేను ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నా కానీ నేను వర్క్ టైంలో ఉన్నప్పుడల్లా మా అత్తయ్య మా పిల్లల్ని చూసుకుంటారనమాట. సో ఆ టైంలో తను చూసుకున్నా కానీ మార్నింగ్ కానీ లేకపోతే ఈవినింగ్ టైంలో కానీ నేను పిల్లలతో ఉంటాను కాబట్టి, పిల్లలు నా కళ్ళ ముందు ఉంటారు కాబట్టి ఆ యొక్క బాండింగ్ అనేది నాకు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కానీ ఇప్పుడు ఎట్టకేలకు నేనైతే వెళ్ళిపోయి ఎప్పుడో వీకెండ్స్ టైంలో వచ్చేసి ఆ 1-2 రోజులు పిల్లలతో స్పెండ్ చేసి వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి అసలు అదంతా నాకు చాలా కన్ఫ్యూజన్గా ఉందన్నమాట. అసలు పిల్లల కోసం ఈ జాబే వదులుకోవాలా, లేకపోతే పిల్లల ఫ్యూచర్ కోసం ఈ యొక్క జాబ్ని కంటిన్యూ చేయాలా అనేది అయితే నాకేం అర్థం కావట్లేదు.
వెళ్ళాలి అంటే చాలా అంటే చాలా బాధగా ఉంది. కానీ వెళ్ళాలా వద్దా అనే కన్ఫ్యూషన్ కూడా ఉంది. వన్స్ అపాన్ టైమ్ మా హస్బెండ్ అయితే వద్దు ఉండిపో అని కూడా అన్నారు ఈ యొక్క కన్ఫ్యూషన్లో. కానీ వెళ్తే మళ్ళీ బర్డెన్ అయిపోతుంది అని అయితే నా ఫీలింగ్ అనమాట. వీడియోలో చూస్తున్నారు కదా, వీడే మా బాబు మా పాప అనమాట. చిన్నపిల్లలు మాత్రమే. ఒకళ్ళకి ఫోర్త్ ఇయర్ రన్నింగ్, బాబుకి థర్డ్ ఇయర్ రన్నింగ్ అనమాట. సో ఇంత చిన్న పిల్లలు వదిలేసి వెళ్ళాలంటే చాలా అయితే చాలా బాధగా ఉంది నాకు. మా అత్తయ్య చూసుకుంటారు, నాకైతే ఎటువంటి ప్రాబ్లం లేదులే, కానీ వాళ్ళని చూడకుండా ఉంటామే అన్న దిగులు మాత్రమైతే ఉంది. నేను వాళ్ళు పుట్టిన తర్వాత ఎప్పుడు కూడా వదిలిపెట్టలేను అనమాట. చాలా అంటే చాలా బాండింగ్ మా ఇద్దరికి. పాపతో అయితే చాలా ఎక్కువ బాండింగ్ అనమాట. బాబుతో కొంచెం తక్కువనే చెప్పాలి, ఎందుకంటే బాబుని మొత్తం మా అత్తయ్య పెంచారు, మా అత్తయ్య మామయ్య వాళ్ళే పెంచారు. మా అమ్మ వాళ్ళ దగ్గర కూడా చాలా అంటే చాలా తక్కువ అనమాట. మా పాపతో అయితే నాకు బాండింగ్ చాలా ఎక్కువ. ఈవెన్ నేను ఎక్కడికి బయటకు వెళ్తున్నా కానీ పాపనైతే తీసుకెళ్తాను. మా అమ్మ వాళ్ళ ఇంటికి ఒక 2 రోజుల్లో బాబుని వదిలిపెట్టి అయితే వెళ్తాను, కానీ పాపనైతే వదిలిపెట్టి వెళ్ళలేను అనమాట. అంత బాండింగ్ ఉంటుంది. ఎప్పుడు కూడా ఒక 3-4 డేస్ కూడా నేను వాళ్ళని చూడకుండా వాళ్ళతో ఉండకుండా అయితే లేను. మా హస్బెండ్ అయితే వదిలిపెట్టి అయితే ఉన్నానులే, కానీ ప్రెగ్నెన్సీ టైంలో అటు ఇటు అని ఉన్నాను. కానీ పిల్లలైతే ఒక ఎమోషన్, ఒక బాండింగ్ అనమాట నాకు. అసలు ఏం చేయాలి ఇప్పుడు, జాబే వదులుకోవాలా ఏంటి అనేది అయితే ఇప్పటికీ క్లారిటీ లేదు. కానీ వెళ్ళాల్సిన టైం అయితే వచ్చేసింది నాకు. కానీ ఇప్పటికీ క్లారిటీ లేదు. మా హస్బెండ్ హాస్టల్లో ఉండమని చెప్పారు. వెళ్ళడానికైతే రెడీ అయితే అయిపోయాను, కానీ వెళ్ళడానికి మనసు అయితే ఒప్పుకోవట్లేదు అనమాట. పిల్లల్ని, అత్తయ్యని, మామయ్యని ఇక్కడ అలవాటు అయిపోయింది నాకు బాగా. 7-8 సంవత్సరాలు మా మ్యారేజ్ 8 ఇయర్స్ అనమాట. 8 ఇయర్స్లో నాకు బాగా అంటే బాగా అలవాటు అయిపోయారు. ఇప్పటికిప్పుడు వెళ్ళాలి అంటే ఏదోలా ఉంది. ప్లస్ అక్కడ ఏమీ తెలియదు అనమాట. ఫస్ట్ టైం నేను హైదరాబాద్ వెళ్ళడం కూడా నాకు ఏమీ తెలియదు అసలు. కానీ వెళ్ళాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. వాళ్ళ ఫ్యూచర్ కోసమేగా వెళ్తున్నాను అని అయితే ఒకసారి అనిపిస్తుంది అనమాట. ఒక్కొక్కసారేమో ఇదంతా అవసరమా, అసలు ఈ మిడిల్ క్లాస్లో పుట్టకుండా ఉంటే బాగుండేమో అనిపించింది నాకైతే. మిడిల్ క్లాస్లో పుట్టకుండా ఉంటే ఈ బాధలేమో ఉండవు. కొంచెం హై రేంజ్లో పుట్టినా మనం అసలు అమౌంట్ లేకపోయినా బతకగలుగుతాం. కానీ మిడిల్ క్లాస్లో వాళ్ళు మాత్రం చాలా అంటే చాలా రూల్స్ ఉంటాయి, రిస్ట్రిక్షన్స్ ఉంటాయి అన్నమాట. సో ఫైనల్గా అయితే నేనైతే అడిగింది అయితే అదే అనమాట. ఎలా వెళ్ళాలి అని మీరు అనుకుంటున్నారా లేదా? అసలు ఒక మంచి సజెషన్ అయితే మీ నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. వాళ్ళ ఫ్యూచర్ కోసం వెళ్ళాలా లేదు వాళ్ళతో బాండింగ్ కోసం ఉండిపోవాలా అనేది మీరు ఏదైతే చెప్తారో దాన్ని బట్టి నేను సెకండ్ ఒపీనియన్ తీసుకోవాలి అనుకుంటున్నాను. మీరు మంచి సపోర్ట్గా మంచి ఒక కామెంట్ అనేది ఇస్తారనుకుంటున్నాను. అంటే I mean to say ఏం చెప్పాలి అనుకుంటున్నా అంటే, వాళ్ళతో ఉంటే బాగుంటుందా, వాళ్ళ ఫ్యూచర్ కోసం వెళ్తే బాగుంటుందా అనేది అయితే చెప్తే నేను కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను. సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకుంటాను అనమాట. అండ్ ఇదైతే మేము తిరుమలగిరి వచ్చామని చెప్పాం కదా, వచ్చి దర్శనం అంతా కంప్లీట్ చేసుకొని రిటర్న్ కూడా వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ అన్నదాన సత్రం ఉందన్నమాట. అన్నదానం పెట్టే దగ్గరకు వెళ్తున్నాము. మంచి సజెషన్ అనేది మీ దగ్గర నుండి కోరుకుంటున్నాను. మంచి సజెషన్ అనేది ఇస్తే నాకు కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అండ్ మోరోవర్ ఈ యొక్క కన్ఫ్యూజన్ నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నది. అండ్ మోరోవర్గా నాకైతే దర్శనం అనేది కంప్లీట్ అయిపోయి రిటర్న్ కూడా వచ్చేసామన్నమాట. ఇక్కడ అన్నదానం ఉంటే ఇక్కడ భోజనం కూడా చేసేసి మా యొక్క రిటర్న్ అనేది వెళ్ళిపోయాము ఇంటికి. సాటర్డే కాబట్టి పిల్లల స్కూల్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. నేను కూడా వెళ్ళాలి అనుకుంటున్నాను కాబట్టి ఒకసారి దైవ దర్శనం చాలా బాగుంటుంది, చాలా మంచిది, మనసుకు ప్రశాంతతను ఇస్తుంది అని చెప్పి మేమైతే ఈ విధంగా దర్శనానికి విజిట్ చేయడానికి అయితే వచ్చామన్నమాట. నాకైతే కొంచెం పీస్ఫుల్గా అనిపించింది. ఈ యొక్క టెన్షన్స్, ఈ యొక్క ఆలోచనల నుండి నాకు కొంచెం రిలీఫ్ అనేది దొరికిందనమాట ఈరోజు అయితే. సో అందుకోసమే నేనైతే ఈ వీడియో అయితే దీనికోసం మాత్రమే, ఈ యొక్క కన్ఫ్యూజన్ క్లారిఫై చేసుకోవడం కోసం మాత్రమే తీశాను. సో దీని గురించి అయితే మీ ఒపీనియన్ అయితే నాకు కామెంట్లో చెప్పగలరని అనుకుంటున్నాను. నేను యూట్యూబ్ ఛానల్ కూడా ఎందుకు స్టార్ట్ చేశానంటే, మేమున్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఖర్చులు అనేవి చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ ఖర్చుల నుండి కొంచెం కొంచెం యూట్యూబ్ ద్వారా ఏదైనా అమౌంట్ వస్తే ఆ యొక్క అమౌంట్తో ఎంతో కొంత ఫైనాన్షియల్గా కొంచెం ఉన్న problems అనేవి సాల్వ్ అవుతాయి అని అనుకున్నాను. అందుకే యూట్యూబ్ ఛానల్ అనేది కూడా క్రియేట్ చేశాను. నేనైతే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి నియర్గా 2 మంత్స్ అయితే అవుతుందనమాట. కానీ ఇంతవరకు నాకు ఇంకా సబ్స్క్రైబర్స్ రాలేదు, ప్లస్ వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ అవ్వలేదు. యూట్యూబ్ వాళ్ళు పెట్టిన టార్గెట్ అయితే నేను ఇంకా రీచ్ అయితే అవ్వలేకపోయాను. కానీ దీనివల్ల నాకు వచ్చే బెనిఫిట్ ఏం లేదు, అంటే అమౌంట్ ఏమీ రాదు, కానీ మీ యొక్క సజెషన్ అనేది వస్తుంది అని మాత్రం నేను అనుకుంటున్నాను. మీరు ఇచ్చే సజెషన్తో నేనైతే సెకండ్ స్టెప్ అనేది తీసుకోవాలి అనుకుంటున్నాను అనమాట. అలాగే ఈ వీడియోలో నా యొక్క ఎమోషన్ అనేది మీకు ఎలా అనిపించింది కామెంట్లో చెప్పండి. మీరు కూడా ఎవరైనా ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నారా, పిల్లలకి దూరంగా ఉండేది అనేది కూడా నాకైతే కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా అయితే యాక్టివేట్ అయితే చేసుకోగలరు. అండ్ నేను ఫైనల్గా చెప్పేదైతే నా యొక్క స్టోరీ విన్నారు కదా, నా స్టోరీని విన్నదాన్ని బట్టి నేను ఇప్పుడు ఏ డెసిషన్ తీసుకుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు అనేది కూడా నాకు కామెంట్లో చెప్పండి. Thank you. Bye bye.